మనతోటి పాటు సిద్దిపేట జిల్లా బార్ అధ్యక్షులు చింతలపల్లి జనార్దన్ రెడ్డి సార్ గారు ఉన్నారు. ఏదైనా కేసు విషయంలో సామాన్యులు కోర్టుల చుట్టూ తిరిగి అలసిపోతున్నాము అని, అంటే ఏళ్ళు ఏళ్ళు గడుస్తున్నా కానీ డేట్లు రావడం లేదని.
నిరంతర ప్రక్రియలాగా మన జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది మన ఇండియా.
గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వామన్రావు దంపతుల హత్య నడి రోడ్డు పైన జరిగిందో దానిపైన ఇంతవరకు తీర్పు అనేది వెలువడలేదు. అంటే అడ్వకేట్లకే తెలంగాణ రాష్ట్రంలో రక్షణ లేదా?
ఈ స్టేట్ ఎవరైతే రూల్ చేస్తారో రాజ్యం, వీళ్ళ వీళ్ళ అండదండలు ఉంటే తప్ప న్యాయవాదుల మీద ఇంత పెద్ద పెద్ద శక్తుల మీద దాడులు జరగడం అంత ఈజీ కాదు.
గతంలో హైదరాబాద్లో జరిగిన బాంబు పేలుడు అది దరిదాపు ఒక పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాల తర్వాత తీర్పు వెలువడింది. ఇంత లేటుగా వెలువడడానికి కారణం ఏంటి?
చట్టం అంటే ఎక్కడో ఢిల్లీలో కూర్చుండి హైదరాబాద్లో సిగరెట్లకు చట్టం చట్టం అనేది సామాజిక అవసరాల నుంచి వస్తాయి.
అంటే నార్మల్గా ఇప్పుడు ఏదైనా ఒక హత్య కేసు దానికి వెలువడే తీర్పు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
మన దేశంలో న్యాయ వ్యవస్థ ప్రజలకు అందుబాటులో లేదు, అది ప్రజలకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఒక మనిషి హత్యగావించబడితే, ఒక స్త్రీ అత్యాచారానికి గురి అయితే అసలు ఆమె బతుకున్నంత కాలంలో కూడా ఆ న్యాయాన్ని చూస్తా లేదన్నటువంటి పరిస్థితిని మనం ఎదుర్కొంటున్నాము. దౌ దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఆలోచించే వాళ్ళు బయట ఉన్నారు, ఆలోచన లేని వాళ్ళు ఆ పార్లమెంట్కి పోతున్నారు.
కొంతమంది దుండగులు డబ్బులు తీసుకొని కోట్ల కోట్లు ఎగ్గొట్టి ఈ అడ్వకేట్ల ద్వారానే ఐపీలు పంపించి అమాయకమైన ప్రజలకు అన్యాయం చేస్తారని చెప్పి ప్రజలు అంటున్నారు.
ఇక్కడ మన దేశంలో రాజ్య చట్టాన్ని సమీక్షించడం వల్ల లాభం లేదు. మొదలు రాజకీయ పార్టీలు ప్రక్షాళన కావాలి, వాళ్ళ బుద్ధి మంచిగా ఉండాలి. ఆ బుద్ధిమంతులు అటువంటి రాజకీయాలు ఉంటేనే ఈ దేశ ప్రజలకు ఏమైనా న్యాయం జరుగుతుంది.
అత్యాచారం చేసిన దుండగులను ఇదే అడ్వకేట్లు ఒక వాళ్ళు చేసిన రెండు మూడు నెలల్లోనే వాళ్ళని బెయిల్ పైన బయటకు తీసుకొస్తున్నారు అని ఆరోపిస్తున్నారు ప్రజలు.
మన దేశంలో ఒక ఒక ప్రిన్సిపల్ ఏంటంటే, వంద మంది తప్పు చేసిన వాళ్ళు చట్టం నుంచి తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక అమాయకుని శిక్ష పడొద్దనే ఒక కాన్సెప్ట్ మీద చట్టాలు నడుస్తున్నాయి.
న్యాయవాదులు ఈ డబ్బులున్న వారికి ఒక రకంగా న్యాయం చేస్తారు, డబ్బులు లేని వారికి పేదవారికి ఒక రకంగా న్యాయం చేస్తారని
అదో కొంతమంది చేస్తుండొచ్చు. అంత మాత్రం చేత ప్రతి వకీలు మోసగాడు, ప్రతి వకీలు ఫీజు ఎక్కువ తీసుకో, అది తప్పది.